నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఏ పని చేయాలన్నా గురుబలం ఉండాలి అంటారు. అది పెళ్లి విషయమైనా, ఇల్లైనా, ఏదైనా సరే. సో ఇప్పుడు వృషభ రాశి వారికి గురుబలం ఉంది కదా, సో ఏ రాశి వారికి గురుబలం మంచిగా ఉంది?
వృషభ రాశిలో గురువు ఉన్నాడమ్మా.
ఉమ్.
ఇదివరకు వృషభ రాశిలోనే ఉండేవారు ఆయన. ఈ ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి వక్రించి ఉన్నాడు ఆయన. ఆ వక్రం తొలుగుతోంది.
ఉమ్.
అంటే గురువు ఫిబ్రవరి నెల నాలుగవ తారీఖు నుంచి వక్రాన్ని తొలగించుకొని వక్రత్యాగం చేసి సక్రమంగా వృషభ రాశిలో ప్రయాణం చేస్తాడు.
ఫిబ్రవరి. ఉమ్.
ఎంతవరకు ప్రయాణం చేస్తాడు? రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు వరకు ఆయన ఉంటాడు. ఆ తర్వాత మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు.
ఓకే.
గురువు మార్పు జరుగుతుంది. గురువు మారినప్పుడల్లా ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తూ ఉంటుంది.
ఓకే.
మీరు విని ఉంటారు. పన్నెండు సంవత్సరాలకు ఒక రాశి గురువు రాశి ఒక రా రాశిలో గురువు ఒక సంవత్సర కాలం ఉంటాడు.
అవును. ఆ. రాశికి. ఉమ్. ఉమ్.
మారిన వెంటనే ఒక నదికి పుష్కరం వస్తుంది.
అవును.
పన్నెండు రోజులు స్నానాలు చేస్తూ ఉంటాం పితృతర్పణం.
స్నానం.
అలాగే మే పద్నాలుగు తర్వాత ఆయన మిథున రాశిలోకి వెళ్తాడు.
ఉమ్.
ఇప్పుడు వక్రం తొలగించుకున్నాడు కదా, ఆ కారణం చేత ఈ ఫిబ్రవరి నెల నాలుగు నుంచి మే నెల పద్నాలుగు వరకు ఈ వంద రోజుల కాలంలో వృషభ రాశిలో గురువు సక్రమ మార్గంలో ప్రయాణం చేస్తాడు.
ఉమ్.
ఈ రకంగా చేయడం వల్ల కొంతమందికి విపరీతంగా గురుబలం పెరుగుతుంది, కొంతమందికి గురుబలం లేకుండా పోతుంటుంది.
లేదు.
వృషభ రాశిలో గురువు సక్రమ మార్గంలో ప్రయాణం చేయడం వల్ల మేషరాశి వారికి ద్వితీయ భావములో గురువు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక వంద శాతం గురుబలం ఉంటుంది.
ఉమ్.
మేషరాశి వారు ఎవరైతే ఉంటారో వారి మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తులు అభివృద్ధి చేసుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన ఉద్యోగులు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు తెచ్చుకోవడానికి ఉంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి ఉంటుంది. ద్వితీయ స్థానంలో గురువు ఉంటే చాలా మంచిది. సో మేషరాశి వారికి వంద శాతం గురువు ఉంటుంది.
ఓకే. మరి.
వృషభ రాశి వారికి వారి రాశిలో ఉన్నాడు గనక పెద్దగా కాకపోయినా ఒక యాభై శాతం గురుబలం ఉంటుంది.
ఉమ్.
పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి, మంచి వారి పరిచయం అవుతుంది. కొన్ని పనులు వాళ్ళు అనుకున్న వెంటనే చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక మిథున రాశి వారికి గురుబలం పోతుంది.
ఓకే.
ఎందుకు? పన్నెండవ భావంలో వెనక రాశిలో గురువు ఉండడం చేత మిథున రాశి వారికి మంచి వారితో కూడా మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
సమాజంలో కొంతమంది వ్యక్తులు దూరం అవుతారు ఆ కారణమైనటువంటి అభిప్రాయ భేదాలతో, లేకపోతే ఖర్చులు పెరిగిపోతాయి. విద్యా సంబంధమైనటువంటి విద్యార్థులకు కానీ వారు అనుకున్నట్టు ఫలితాలు రావు. ఆ రకంగా పాపం మిథున రాశి వారికి గురుబలం పోతుంది.
ఉమ్.
ఇక కర్కాటక రాశి వారికి పదకొండవ భావంలో గురువు ఉండడం వల్ల అది లాభభావం కావడం వల్ల వారికి కూడా గురుబలం పెరుగుతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఆ రాజకీయ నాయకులకి మరింతగా రాజకీయాల్లో పదవులు రావడానికో లేకపోతే గెలవడానికో అవకాశం ఉంటుంది.
మరి.
విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. ఉన్నత చదువులకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఉన్నత ఉద్యోగాలకు రావడానికి కర్కాటక రాశి వారికి బాగుంటుంది.
కానీ. ఆ.
సింహరాశి వారికి దశమ స్థానం పదో ఇంటి గురువు ఉంటే పని పెరుగుతుంది.
పని భారం అంటాం కదా, పని ఒత్తిడి ఎక్కువైపోతుంది, చేయాల్సిన దానికంటే ఎక్కువ చేయిస్తూ ఉంటారు.
ఒత్తిడి.
ఆ రకమైన సమస్యలు వారు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వారికి కూడా గురుబలం కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కన్యారాశి వారికి తొమ్మిదవ ఇంట గురువు, తొమ్మిదవ ఇంట గురువు అంటే భాగ్య గురువు అంటాం, వారికి చాలా మంచిది. తండ్రి గారి ఆరోగ్యం ఏదైనా బాగాలేకపోతే బాగుంటుంది. తండ్రి నుంచి ఆస్తులు రావడానికి అవకాశం ఉంటుంది. సమాజంలో గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి శుభకార్యాలు చేస్తారు. పిల్లలకు పెళ్ళిళ్ళు, గృహ నిర్మాణాలు ఇట్లాంటివి చేయడానికి కన్యారాశి వారికి బాగుంటుంది. తులారాశి వారికి అష్టమములో గురువు ఉంటాడు. ఎవరైనా డయాబెటిక్ లాంటి పేషెంట్లు, అంటే షుగర్ సంబంధమైన అనారోగ్యాలు లేకపోతే లివర్ సంబంధమైన అనారోగ్యాలు ఉన్న వారికి అవి పెరిగిపోతాయి. అష్టమ భావమే దీర్ఘకాలికమైన అనారోగ్యం.
అవును.
సో గురువు ఇచ్చేటువంటి అనారోగ్యాలన్నీ ఆ రకంగా ఉండి పబ్లిక్ తోటి కూడా సమస్యలు వస్తూ ఉంటాయి.
తుల
వారికి మనస్పర్ధలు, గొడవలు వస్తూ ఉంటాయి. అనారోగ్యాలు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ షుగర్ సంబంధమైన అనారోగ్యం ఉన్న వాళ్ళు జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి. అవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి.
తీసుకోవాలి.
షుగర్ పెరిగింది, లో షుగర్ అయింది అని మనం వింటూ ఉంటాం.
అవును.
అటువంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి సప్తమ భావంలో గురువు సంచరిస్తున్నాడు. సమాజంలో వాళ్ళకి చాలా పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపార భాగస్వాములతో ఏర్పడతాయి. ఉన్నట్టుగా ఉండే వారికి సమాజంలో గౌరవం లభిస్తుంది. ఒక పదవి చేయడం, లేకపోతే వారు చేసిన దాని పనికి గుర్తింపు, ఒక అవార్డు రావడము, ఇలాంటివి జరగడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారికి ఆరవ ఇంట గురువు ఉంటాడు. అంత మంచిది కాదు. పోటీ ప్రపంచంలో వెనకడుగు పడవచ్చు. పరీక్షల్లో తక్కువ మార్కులు రావచ్చు. కొన్ని పనులు అనుకున్న వెంటనే జరగకుండా వాయిదా పడేటువంటిది వారికి మంచిది కాదు. మకర రాశి వారికి పంచమ భావంలో గురువు ఉంటుంది. పంచమ భావం అంటే ఐదవ భావం, అది చాలా మంచిది. వారి ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. అనుకున్న పనులు చకచకా పూర్తవుతాయి. వాళ్ళ పిల్లలు సంతానం ఉంటే వాళ్ళు అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తారు. ఈ రకంగా మకర రాశి వారికి వంద శాతం గురుబలం ఉంటుంది.
ఇవన్నీ
ఇక కుంభరాశి వారికి నాలుగవ ఇంటి గురువు ఉండడం అంత మంచిది కాదు, అంత చెడు కూడా కాదు. కుటుంబపరమైన కొన్ని కార్యక్రమాలు కష్టం మీద పూర్తి చేస్తారు. కుటుంబం కోసం, పిల్లల కోసం ఇతరత్ర ఖర్చులు పెట్టి కొన్ని కా ఎక్కువగా ధనాన్ని వెచ్చించి కొన్ని కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. మరి
మీన మీనరాశి.
మీనరాశి వారికి మూడో ఇంట గురువు మంచిది కాదు. జన సహకార లోపం. ఇదివరకు మీకు సాయం చేసేవాడు సడన్గా నేను చేయలేని సాయం అంటాడు. లేదా మీరు ఎవరినో ధనం అడిగింటారు, రుణం అడిగింటారు, వాడు ఇస్తానని చెప్తాడు, వెంటనే నేను ఇవ్వలేనురా, నా పరిస్థితి బాగాలేదు అని చెప్తాడు.
ఇవ్వలేను.
ఈ రకంగా సహకార లోపం కనిపిస్తుంది. సహకరించరు, తద్వారా సమస్యలు వస్తాయి. అలా విద్యా సంబంధమైన విషయాల్లో సమస్యలు వస్తాయి. ఇట్లాగా మేషరాశి వారికి బాగుంది, కర్కాటక రాశి వారికి బాగుంది, కన్యా రాశి వారికి బాగుంది, వృశ్చిక రాశి వారికి బాగుంది, మకర రాశి వారికి గురుబలం బాగా ఉంది.
బాగుంది. బాగుంది.
మరి ఈ గురుబలం లేని వారు వృషభ రాశి వారు, మీరన్నట్టుగా మిథున రాశి వారు, అట్లాగే సింహరాశి వారు, లేకపోతే తులారాశి వారు, ధనుస్సు రాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు, వీళ్ళు ఏం చేసుకోవాలి అంటే మనకు గురు సంబంధమైనటువంటి ఆలయాలు, గురు సంబంధమైన దేవుళ్ళు చాలామంది ఉన్నారు.
సింహరాశి.
ఆది గురువులు దక్షిణామూర్తి, పరమశివుడే గురు రూపము దాలిస్తే దక్షిణామూర్తి. ఆయనకు పూజలు చేసుకోవచ్చు, ఆయన స్తోత్రాలు చేసుకోవచ్చు, ఆయన ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసి ఆయనకు అర్చన అభిషేకాలు చేయొచ్చు. అలాగే పరమ విష్ణువు మహావిష్ణువే గురు రూపం దాలిస్తే హయగ్రీవ స్వామి, ఒక అశ్వరూపం కలిగినటువంటి స్వామి కనిపిస్తారు. ఆయన్ని హయగ్రీవులు వారు అంటాం. వీళ్ళు ఆది గురువులు. దక్షిణామూర్తి శైవ సంప్రదాయంలో గురువు, హయగ్రీవుల వారు వైష్ణవ సంప్రదాయంలో గురువు. ఆయనకు పూజలు చేసి హయగ్రీవ స్తోత్రాలు అవి చేసుకోవచ్చు. వాళ్ళు ఎక్కడుండారో తెలియదు గురుగారు, కొత్తగా ఉన్న ఈ పేర్లు ఇవి ఎక్కడ మనకు అందుబాటులో లేవు అంటే దత్తాత్రేయ స్వాములు వారు బ్రహ్మ విష్ణు పరమశివుల రూపం కలిగి ఉంటారు కదా, ఆయనకు పూజ చేసి ఆయన గురు చరిత్ర చదువుకోవచ్చు.
పరమేశ్వరు.
అది కూడా మాకు దగ్గరలో లేదు అంటే షిర్డీ సాయినాథుని ఆరాధించవచ్చు, రాఘవేంద్ర స్వామిని ఆరాధించవచ్చు, సరస్వతీదేవిని ఆరాధించవచ్చు.
ఆరాధన.
మీకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు ఆరాధించి వాళ్ళకి నచ్చింది ఏదైనా కానుకలు ఇచ్చి వాళ్ళ బ్లెస్సెస్ తీసుకోవచ్చు. కుల పెద్దలు ఎవరైనా గురువుగా భావిస్తే వారిని ఆరాధించవచ్చు. పసుపు వర్ణపు పండ్లు వాళ్ళకి ఇవ్వడం, పసుపు వర్ణపు పూలు వారికి సమర్పణ చేయడం, శనగలు నైవేద్యంగా పెట్టడము, శనగలు దానం చేయడము, కనకపుష్యరాగమైనటువంటి రత్నాన్ని ధరించడము, ఇవన్నీ చేస్తే గురుబలం వస్తుంది. గురుబలం వల్ల మనము ఆ గురు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఏ రాశి వారికి గురుబలం బాగుంది, ఇంకా ఏ రాశి వాళ్ళకి లేని వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అనేది చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
మంచిది.